Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. Enquiry number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay. Collections అండి. సరికొత్త హెవీ హెవీ అంటే హెవీ జార్జెట్ శారీస్ అండి. వచ్చేసి ఆల్కోలేస్ బార్డర్తో వస్తుంది. ఇప్పుడు చూసేద్దామండి, మోడల్స్ అన్నీ చూసేద్దాం. చాలా స్టాక్ రీస్టాక్ అయిందండి. ఇప్పుడు వచ్చేసి వీడియోలో చేసి సోల్డ్ అవుట్ అయిపోయింది, మళ్ళీ చేయించామండి. సేమ్ అదే కలర్స్ అదే ప్యాటర్న్స్ వస్తున్నాయి. కలర్ కొంచెం చేంజబుల్గా ఉంటుందండి. బ్యూటిఫుల్ పీసెస్ అండి. ఇవి వచ్చేసి 450 రూపీస్ అండి ఎనీ శారీ వచ్చేసి. కలర్స్ వన్ బై వన్ చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి పింక్ కలర్ మీద పెద్ద పెద్ద గులాబ్ పూలు బంచెస్ ఇచ్చేసారండి. బ్లౌజ్ సేమ్ కాంట్రాస్ట్ కలర్లో ఉంటుందండి. పింక్ కలర్ శారీకి పింక్ కలర్ బ్లౌజే వస్తుందండి. ఇది వచ్చేసి ఫస్ట్ వన్. సెకండ్ వన్ వచ్చేసి sky blue, dark sky blue అండి. స్కై బ్లూ మీద వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్గా ఉంటుందని లతలు లతలు డిజైన్ ఇచ్చేసారు. కాంట్రాస్ట్ కలర్ అండి. స్కై బ్లూకి స్కై బ్లూ కలరే వస్తుందండి. సెకండ్ వన్ ఇది వచ్చేసి dark red colour, small small flowers ఇచ్చేసారండి. ఇట్లా బుటీస్ బుటీస్గా ఇచ్చేసారు. బ్యూటిఫుల్గా ఉంటుందండి. లీవ్స్ వచ్చేసి గ్రీన్ కలర్ని యాడ్ చేశారు. ఇది వచ్చేసి రెడ్ కలర్, రెడ్ కలర్ blouse వస్తుందండి. ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్, ఇట్లా ఫ్లవర్ బంచెస్ ఇచ్చేసారు. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ ఇచ్చేసారు. ఆల్కోలేజ్ బార్డర్ వస్తుందండి దీనికి. మనం ఎంత చెప్పుకున్నా శారీ లుక్ చూస్తేనేనండి మనకు కళ్ళు చెదిరే కలర్స్ అండి. Beautiful colours, heavy georgette sarees. So much అంటే సో మచ్గా మెత్తగా ఉంటాయండి. అసలు మనకు జర్నీకైనా ఎలాగైనా కానీ కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి ఆల్కోలేజ్ బార్డర్ వస్తుందండి. లుక్ వైజ్ శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వస్తుంది. పళ్ళు పాటు వస్తుంది. ఇది వచ్చేసి శారీకి ఇదే బ్లౌజ్ వస్తుందండి. సేమ్ కలర్ కాంట్రాస్ట్ కలర్తో బ్లౌజ్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇవి ఆల్కోలేజ్ బార్డర్ శారీస్ అండి. వదినమ్మ శారీస్ అంటారు, ఇవి ఆల్కోలేజ్ బార్డర్ శారీస్ అంటారు, రిచ్ ఫీల్ శారీస్ అంటారండి. ఇది కట్టుకుంటే మనకు ఫీలింగ్ కొంచెం రిచ్గా ఉంటుందండి. దీనికి రిచ్ ఫీల్ అనే శారీస్ పేరు పెట్టేశారండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. డార్క్ ప్యారెట్ గ్రీన్లోనే డార్క్గా ఇచ్చేసారు, లైట్ కలర్ అయితే కాదండి. చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. ఎనీ వన్ శారీ వచ్చేసి 450 రూపీస్ మాత్రమేనండి. ఇది వచ్చేసి చూడండి, డార్క్ బ్లూ కలర్ అండి. కృష్ణ బ్లూ కలర్ ఇచ్చేసారు. 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. ఎనీ వన్ శారీ వచ్చేసి సింగిల్ శారీ వచ్చేసి 450 రూపీస్ మాత్రమేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.